మన జిల్లా బిడ్డ శాంతమక్క గారికి, అదేవిధంగా చాంద్బాసన్న గారికి, పుల్ల శ్రీనివాసరెడ్డి గారికి, ఎంజి రెడ్డి గారికి, మరియు ప్రణీత్ రెడ్డి గారికి, లోకేశ్వర రెడ్డి గారికి, విశ్వనాథ్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, బెంగళూరులో నివాసం ఉన్నటువంటి జగనన్న సైనికులకు నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి మీకు ఇక్కడికి రావడానికంటే ముందు మేనిఫెస్టో గురించి దాదాపు ఒక 200 ఫోన్లు వచ్చినాయి పొద్దున్న నుంచి. ఈ 200 ఫోన్లలో ముఖ్యంగా ఒక 4 ఫోన్లు అటెంప్ట్ చేశాను, ముఖ్యమైన వాళ్ళవి. 4 ఫోన్లు అటెంప్ట్ చేస్తే వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు మన జిల్లా కాదు, స్టేట్లో కొంత ఉన్నతమైన పదవులు గల వాళ్ళు. భాస్కర్ రెడ్డి రుణమాఫీ చెప్పలేదు జగన్ సారు అని మాట్లాడుతూ వచ్చారు. జగన్ సారు రుణమాఫీ చెప్పలేదు అని అంటే జగన్ సార్ యొక్క ఆలోచన విధానం ఏదైతే చేయగలుగుతామో అది మాత్రమే చేయడానికి అవకాశం ఉండి మాత్రమే చెప్పగలుగుతాడు. కానీ చంద్రబాబు నాయుడు చెబుతాడేమో అన్నారు మళ్ళా రెండోసారి ఇమీడియట్ గా. ఇంతకుముందే చెప్పాను ఒకసారి, చంద్రబాబు నాయుడు వాళ్ళ మామను ఎన్నుపోటు పొడిచిన తర్వాత ఆ పాప ప్రక్షాళన చేసుకోవడానికి హిమాలయాలు పోయినాడంట. హిమాలయాలు పోతే ఒక 100 సంవత్సరాలు బాగా తపస్సు చేసిన మునికి చంద్రబాబు నాయుడు ఎదురొచ్చినాడు. చూసి చూసి ఈయన మగం చూసినానే, అప్పుడు రాజుల కాలంలో ఏళ్ళు తెగిలిపోయిన వాళ్ళను, చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు రాజులు చేసే సాంప్రదాయం లేదు. మరి ఈ ప్రజాస్వామ్యంలో ఈ సాంప్రదాయం ఉంది, ఇలాంటి వ్యక్తిని నేను చూసినానే, ఈ పాప ప్రక్షాళన ఎలా పోవాలనే విషయం మీద మునికి కోపం వచ్చిందట. కోపం వచ్చి చంద్రబాబు నాయుడుకి ఏం చెప్పినాడు? నీ జీవితంలో ఈ రోజు నుంచి ఒక్క నిజం చెప్పినా కూడా నీ తల 1000 ముక్కలు అవుతుందని చెప్పడం జరిగిందట ఆ రోజు. కాబట్టి చంద్రబాబు నాయుడు రుణమాఫీ చెబుతాడు, ప్రతి రైతుకు ట్రాక్టర్ కాకుండా బెంజు కారు ఇస్తానని చెబుతాడు. ఇది కాకుండా ప్రతి మహిళకు కూడా 1 కేజీ బంగారు కూడా ఇస్తానని చెబుతాడు. అవి నమ్ముతామా మనం?
నమ్మం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు అని చెప్పడానికి ఇదే నరేంద్ర మోడీని 2014లో, 2009లో, 2004లో కలిసినారు, 99లో కలిసినారు, మళ్ళీ 2014లో కలిసినారు. కలిసినప్పుడు అప్పుడు వాజ్పేయికి పెళ్లి కాలేదని అప్పుడు తిట్టినాడు. ఇప్పుడు 2019లో నరేంద్ర మోడీకి పెళ్లి కాలేదని తిట్టినాడు. బిడ్డల విలువ ఏం తెలుస్తుంది? నరేంద్ర మోడీకి పాపపుణ్యాల గురించి ఏం తెలుస్తుంది? ఇంత దుర్మార్గులు లేడు. ఈసారి కానీ బీజేపీ పార్టీ వస్తే, 2019లో బీజేపీ పార్టీ వస్తే మొత్తం ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్కు తరిమేస్తాడు, నరమేధాన్ని సృష్టిస్తాడన్న చంద్రబాబు నాయుడు ఈరోజు చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిశారు. ముగ్గురు ఒకరి గురించి ఒకరు తిట్టుకున్న వాళ్ళే. మరి ఇప్పుడు ముగ్గురు కలసడం సక్రమము సంబంధమా అక్రమ సంబంధమా మీరే చెప్పండి. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి అక్రమ సంబంధాలకి మనం కేసు పెట్టాలి కదా, మన పినల్ కోడ్ లో అక్రమ సంబంధానికి కేసులు ఉన్నాయి. కాబట్టి ఆ కేసు బలపరచాలంటే మనం ఏం చేయాలి? ఓటు అనే ఆయుధంతో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడును కుప్పంలో ఓడించాల. రాజకీయ సమాధి చేయడంతో పాటు ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన విధానాన్ని, చంద్రబాబు నాయుడు యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ఇదే ఫాలో అవుతున్నాడు. ఆయనకు ముని శాపం ఉంది, ఈయనకు ఓడిపోయే చంద్రబాబు నాయుడు శాపం ఉంది ఈయనకిద్దరికి. ఈ కదిరి నియోజకవర్గంలో ఒక పీస్ఫుల్ గా మనం అందరం ఉన్నాం. మక్బూల్ అన్నకు టికెట్ ఇచ్చిన వెంటనే ఒక సౌమ్యుడు, విద్యావంతుడు, తను ఎక్కని కారు లేదు, ఎక్కని విమానం లేదు, తను డబ్బుల కోసం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయట్లా, నేను ప్రజల కోసం, నేను కదిరిలోను పుట్టినాను, కదిరి ప్రజల కోసం సేవ చేయాలని పార్టీలోకి వచ్చేసి తనకు పెద్దిరెడ్డి రామచంద్ర సార్ యొక్క ఆశీర్వాదాలతో, జగన్ సార్ యొక్క ఆశీర్వాదాలతో ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది.
జరిగిన తర్వాత ఈ రోజు వరకు మీరు చూస్తే ఒక వ్యక్తి మీద ఎటువంటి అభియోగాలు లేకపోతే ఏదో అభియోగం వేయాల. ఎలా ఎలా కదిరి యొక్క డెవలప్మెంట్స్ కానీ కదిరి యొక్క రూపురేఖల గురించి కూడా మాట్లాడేప్పుడు వైసీపీ ఎమ్మెల్యే పెడితే ఎప్పుడు మాట్లాడినా కూడా కుల మతాల గురించి లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇలాంటి మాట మాట్లాడుతున్నాడు. జీవితంలో ఆయన ఒక్కసారి మక్బూల్ అహ్మద్ అన్న నోరు తెరిస్తే నీకు డిపాజిట్లు కోల్పోతావు, నువ్వు గుర్తుపెట్టుకో. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చెబుతున్నా, తను ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు, ఏదో మాట్లాడుతున్నాడు లేచిన నుంచి. అభ్యర్థికి ఏం తెలుసు, ఇవి తెలుసు అవి తెలుసు అని. ఏం తెలియాల నీకు? నీకు ఇప్పటికే 2 సార్లు రాడ్డు దిగింది, మూడోసార్లు రాడ్డు దిగితే తెలుస్తుంది నీకు ఏం చెప్పాలనే విషయాన్ని. ఒకసారి గెలిచినాడు, 2 సార్లు ఓడిపోయినాడు. ఆ రైలు ఎందుకు కూర్చో. ఒక్కసారి ఆయన సభ్యత సంస్కారం గురించి ఈ మధ్యకాలంలో ఒక వర్గాన్ని దగ్గర చేసుకోవడం కోసం ఇంకో వర్గాన్ని వాడు ఈడు అనడం, నిన్న మాట్లాడిన మాటలు ఒక ఎంపీపీ అభ్యర్థిని వాడు ఈడు అని మాట్లాడి ఇంకో వర్గాన్ని దగ్గర చేసుకోవడం. మరి అదే ఎంపీపీ ఈ రోజు నిన్ను మళ్ళా వాడు గీడంటే నీ పరిస్థితి ఎక్కడ పోతుంది గుర్తుపెట్టుకో. అదే వ్యక్తి దగ్గరికి తెల్లారుజామున 4 గంటలకు పోయి కాళ్ళు పట్టుకునే విషయాలు గుర్తుపెట్టుకోవాలి నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థికి గుర్తుపెట్టుకో. ఒక వర్గాన్ని ఇంకొక వర్గాన్ని చేల్చడంలో, ఒక కులాన్ని ఇంకో మతాన్ని తీర్చడంలో, అదే వాళ్ళు సాపరేట్లోకి పోయేసి ముస్లిమ్స్ అనేది ఏమన్నా పాకిస్తాన్ అనుకున్నావని మాట్లాడిన వ్యక్తి ఈరోజు సిఏఏగా ఎన్ఆర్సీ గురించి మాట్లాడతారు. మేము ఎక్కడ మాట్లాడలేదే. నువ్వు ఈరోజు కులాలను రెచ్చగొడుతున్నావు, మతాలను రెచ్చగొడుతున్నావు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను రెచ్చగొడుతున్నావు. నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను రెచ్చగొట్టినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అమ్ముల పొదలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో ఉన్నారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మనం మాట్లాడే ముందరగా ఒక తాహత, ఒక విధానం, ఒక పద్ధతి ఉండాల.
3 రోజుల కింద ఫేస్బుక్ లో నామినేషన్ కు నేను మక్బుల్ అన్నతో పాటు లోపలికి వెళ్తే అక్కడ ఉండాల్సింది నలుగురు. అదేం చేశారు, అక్కడ అనుకోకుండా 5 మంది పోయినాం. పోయిన తర్వాత ఆర్టీఓ గారు నలుగురుంటే సరిపోతారంటున్నారు. మరి అందరిలో నేను వయసులో చిన్నవాడిని. మరి వాళ్ళు ఒక అతను ఎక్స్ఎమ్మెల్యే, ఇంకో అతను సమన్వయకర్త ఇస్మాయిల్ గారు, వాళ్ళందరి మనోభావాలు దెబ్బతినకుండా బత్తల హరిప్రసాద్ గారు కరెక్ట్ పోలీసు వాళ్ళు ఇట్లా అడ్డపెట్టినారు చేతులు. దాన్ని కూడా వీడియో తీస్తున్నారు. సంజాలకు నేను అక్కడే ఉన్నాను అనుకో, ఒక బీసీని బయట పెట్టినటువంటి మక్బుల్ అహ్మద్ అని మళ్ళీ ఆటోమేటిక్గా వీడియో వస్తుంది. దానికంటే నా వీడియో వచ్చినా పర్వాలేదులని నేను అతను ప్రపోజల్ అతని లోపల పంపించేసి మక్బుల్ అన్న నా చేయి పట్టుకుంటాను, ఉండు నువ్వు ఉండు అని. కానీ మక్బుల్ అన్న నన్ను ఏదో దొబ్బినట్లు వీడియోలు పెట్టేసినారు. అక్కడ బత్తల హరిప్రసాద్ టాపిక్ లేకుండా కట్ చేసి ఆ వీడియో తీసిన వాడు 420 ఉన్నట్లున్నాడు. వాడు ఎలక్షన్ కమిషన్ సంబంధించిన వాడు కాదు. నిజంగా దాని మీద నేను కేసు పెడతాను. నేను వాడు బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు ఇచ్చి తెప్పించుకున్నట్లున్నారు. ఆ పార్ట్ మాత్రమే తెస్తే అంత పార్ట్ తేవాలా. ఏ విధంగా వస్తారండి ఆ విధంగా అబ్జెక్షన్ చెప్పిన దాన్ని? కాబట్టి ఏదో రెడ్డికి అన్యాయం జరిగింది, రెడ్లను ఇంకా పక్కన పెడతారు, ఇలాంటి మాటలు. బుద్ధి జ్ఞానం ఉండాలా. నేను మళ్ళీ చెబుతున్నా, గుంట నక్కలకు అవకాశం ఎప్పుడంటే సింహాలు చంద్రబింద్రగా ఉన్నప్పుడే గుంట నక్కలకు అవకాశం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ గుంట నక్కలంతా ఒక దగ్గర చేరినాయి. మీరు సింహాలు చంద్రబింద్రగా ఉన్నారనుకుంటున్నారు. మీరు అందరం కలిసినామంటే ఒక పంజకు దాదాపు 100 గుంట నక్కలు ఎగిరిపోతాయనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఏం మాట్లాడుతున్నాం మనం? కొన్ని విషయాలను ఎంత వీలైతే అంత, ఎంత వీలైతే అంత ఒక్క వీక్ పాయింట్ దొరికితే మాట్లాడడం. అసలు నీ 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 జన్మకి పెద్ద తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతమంది చేరినారో మా దగ్గరికి లెక్కేసుకో. మా ఆయన పెద్ద రామచంద్ర రెడ్డి సార్ వచ్చిన రోజు, అంత ముందు రోజు నువ్వు మాట్లాడినావు, ఏదో తాగి వచ్చి పొద్దున్నే ఏదో మాట్లాడుతున్నా తెలియదని, ఏమన్నా స్ట్రీట్ లీడరా మంత్రివర్యులని ఉండమోపి ఆయన స్ట్రీట్ లీడర్ కాబట్టి ఈ రోజు ప్రజల గుండెల్లో ఉన్నాడు. రాయలసీమలో 42కు 42 ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిపించుకుంటాడు. మీ బాబును కుప్పంలో ఓడిస్తాడు, మీ బాలయ్యను హిందూపూర్లో ఓడిస్తాడు, మీ పప్పు బాబును మంగళగిరిలో ఓడించే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి మా పెద్ద ఆయన పెద్ద రామచంద్ర రెడ్డి అనే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడే ముందుగా తాత నీ స్థాయి నీ పద్ధతి చూసుకొని మాట్లాడాలి. లేచిన వాళ్ళ నుంచి ఒకే మాట మాట్లాడుతున్నావు.
ఏదో బొట్టు అరచేతికి పెట్టించుకుంటాడు, లేదా కుడి చేతి పెట్టించుకుంటాడు, ఎడం చేతికి పెట్టించుకుంటాడని. నీకు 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 అరిష్టంతో కొట్టుకొని పోతావు. ఆ రోజు తేరు రోజు చూడు, అందరికంటే సింహభాగంలో హయ్యెస్ట్ సింహానికి రంకెతిచ్చినట్లు మక్బూల్ అన్న నుదుటి మీద బొట్టు చూసుకుంటే నీకే అర్థమవుతుంది ఏమనేది ఆయన విషయం. కొంత ఏదో కంటికి అలర్జీ ఉండడం వల్ల, కొంత డిఫరెన్స్ వల్ల పెట్టించుకోనంత మాత్రం నువ్వేదో మాట్లాడుతున్నావు. నువ్వు ఆ రోజు సేవ చేసి నరసింహస్వామి మోకలు భుజం మీద పెట్టించుకోవాల్సిన బదులు నువ్వు ఆ రోజు నరసింహస్వామి రథం మీద ఎక్కి మా భుజాలతో నరసింహస్వామితో పాటు నువ్వు కూడా మోకలు లాగించుకున్నావు. ఆ అరిష్టం నీకు తగులుకుంటాది, ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు ఏదో పెద్ద హీరో, నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న వ్యక్తి ఎలక్షన్లు వచ్చేటప్పుడు నువ్వు చేయాల్సిన పని అదా? ఏదో పైన నువ్వు కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని నరసింహస్వామి తేరు మీద కూర్చుంటావా? నువ్వు సేవ చేసే వాళ్ళు కూర్చుంటారు, సేవ చేసే వాళ్ళు నరసింహస్వామి తేరు మీద ఉంటారు. కానీ నువ్వు ఆ రోజు దౌర్జన్యంగా పోయి నిన్ను కూర్చొని నిన్ను కూడా మోకుతో లాగాల్సిన పరిస్థితి ఏర్పడింది. రేపు మళ్ళీ నిన్ను లాగుతాం, కదిరి నుంచి తరిమి కొడతామనే సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం లేదని చాలాసార్లు చెప్పాను. ఇప్పటికే నీ చంద్రబాబు నాయుడు చెప్పే దొంగ హామీలు చెప్పు, నువ్వు చేసే పనులు చేయబోయే దొంగ పనులన్నీ చెప్పు. ప్రజలు నమ్మితే ఓటేస్తారో లేకపోతే లేదు. నువ్వు లేచిన వాళ్ళ నుంచి నీ స్థాయికి మించి జగన్మోహన్ రెడ్డి గారిని, మా సీఎం గారిని, నీ స్థాయిని మించి పెద్ద ఆయన్ను, నీ స్థాయిని మించిన మాట్లాడాల కంటే ఎక్కువ మాట్లాడుతున్నావు. ఈరోజు నువ్వు కొంతమందిని ఒక చోటుకి చేసి ప్రెస్ మీట్లు స్టార్ట్ చేసావు. నీవు ఎంత దెబ్బతింటున్నావు, ఎంత ఇబ్బంది పెడుతున్నావు అనేసి గుర్తు పెట్టుకొని మీ అందరికీ కూడా బెంగళూరులో ఉన్నటువంటి దాదాపు కడప, బెంగళూరు, హైదరాబాద్, తిరుపతి వివిధ ప్రాంతాల్లో దాదాపు 18,000 నుంచి 22,000 మంది కదిరి నియోజకవర్గం నుంచి మీరంతా బయట ఉన్నారు. మీరంతా చేయవలసిన పని ఒకటే, ఎలక్షన్స్ కు సంబంధించి దాదాపు 10వ తేదీకి మన క్యాన్వాసింగ్ స్టాప్ అవుతుంది. ఈ లోపల మీరు ఇక్కడ ఎంతమంది అయితే వచ్చినారో, బయట ప్రాంతాల్లో ఎవరెవరైతే నివసిస్తున్నారో వాళ్ళందరి పేర్లు రాసుకొని మక్బూల్ అన్న పార్టీ ఆఫీస్కి మీరంతా వాట్సాప్ చేయడము ఒక టాస్క్ మీకు. అదేవిధంగా మక్బూల్ అన్న ఫేస్బుక్ ఏదైతే ఉందో ఆ ఫేస్బుక్ ను రోజు మీరు ఫాలో కావడం, షేర్ కొట్టడం, లైక్ కొట్టడం. దానివల్ల యూజ్ ఏమంటే బెంగళూరులో ఉన్నటువంటి 50 కిలోమీటర్ రేడియస్ ఎవరున్నా కూడా వాళ్ళందరికీ కూడా బ్లింక్ అవుతుంది ఆ ఫేస్బుక్ లో ఆయన చేసే కార్యక్రమాల గురించి. కాబట్టి మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ పిల్లలు కానీ ఈ 13 రోజులు, ఈ 15 రోజులు మాత్రం ఖచ్చితంగా సోషల్ మీడియాను ఖచ్చితంగా మీరు వాడండి, వాట్సాప్ ను ఖచ్చితంగా చూడండి. ఈ యొక్క మీ యొక్క ఫోన్ నెంబర్లన్నీ కూడా పార్టీ ఆఫీసులు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరూ కూడా మక్బూల్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే నాకు తెలిసి మక్బూల్ అన్న ఎమ్మెల్యే కాకుండా ఇంకో స్థానం పై స్థానంలో ఉండేదానికి కూడా అవకాశం ఉందనే సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ.
బోయ శాంతమ్మక్క మన గుంతకల్ ఆడబిడ్డ, మన బిడ్డ, ఆమెను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఆమెకు కేంద్రంతో ఉన్న సంబంధాలతో, ఇంతకుముందే అన్న చెప్పాడు, అనంతపూర్కు సంబంధించి లేపాక్షి సిటీలో 7,000 ఎకరాలు ఈ రోజు ల్యాండ్ ఉంది. దాదాపు 40,000 మందికి ఉద్యోగాలు ఇప్పించేదానికి అవకాశం ఉంది. కనుక మనము శాంతమ్మక్కను ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కొట్లాడి, సీఎం గారితో మాట్లాడి ఖచ్చితంగా పరిశ్రమలు తీసుకొని వచ్చి 25,000 మందికి ఒక్క మొదటి సంవత్సరంలో ఉద్యోగాలు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా.